మీ బాబుమోహన్ క్యారెక్టర్ మీకు ట్రైనింగ్ ఇస్తున్నాం, మీరు పర్ఫెక్ట్గా చేస్తే ఉంటారు, లేదంటే బాబుమోహన్ వస్తాడు.
మళ్ళీ చెప్పండి ఒకసారి.
50,000 అడిగాడు అని పక్కన పెట్టి ఇంకో బాబుమోహన్ తయారు చేస్తున్నాం. కుస్తీలు పట్టిన అలవాటు అనమాట. చిన్నప్పుడు గోసీలు పెట్టుకుని కుస్తీలు పట్టుకుంటారు చిన్నప్పుడు. వాడు కోపం వచ్చినప్పుడు ఏంటంటే మామూలుగా సాకల క్యారెక్టర్ అనమాట.
అర్థం కాలేదన్నా.
బట్టలు వేసుకొని ఏదో కొంచెం అంగి వేసుకొని పంచి కట్టుకుని వెళ్తాడు కదా.
ఓకే అన్న, నేను వదిలేసిన మరి.
కోపం వచ్చిందంటే మంగళసత్తి మీద కోపం. ఇప్పుడు గడ్డలు గీస్తాడు కదా, అయ్యగారు గడ్డ బాగా పెంచారంటే లవ్ చేస్తున్నారని మొదలు పెడతాడు, గుట్టంతా లాగేస్తాడు మంగళసత్తి క్యారెక్టర్. ఈ సాకలోడి క్యారెక్టర్ ఏంటంటే ఎవరింట్లో ఏ అమ్మాయి పెద్ద మనిషి అయింది, ఎవడెవరితో లేచిపోయింది, మొత్తం ఈయనకి కావాలన్నమాట. ఈ రెండు క్యారెక్టర్లు చాలా డేంజర్ క్యారెక్టర్లు. ప్లస్ వీళ్ళిద్దరు చిన్నప్పటి నుంచి పెరిగారు కదా, కొట్టుకుంటారు, మామూలు కొట్టుకోరు పగలు అసలు శత్రువుల కంటే ఘోరం కూడా. అరే సాకలు నా కొడక, అరే నా మంగళ నా కొడక, గడ్డలు గీసుకోవడం కాదురా, అరే బట్టలు మురికి బట్టలు సిగ్గులేదు. చాలు నీ మనసుకు తగ్గట్టుగా నిన్ను బెదరగొట్టకుండా నిన్ను ఆర్టిస్ట్ చేయాలనే ఉద్దేశంతో ఎంత కాన్సన్ట్రేట్ చేసి నీతో ఏం కావాలో అదే తీసుకుంటా. ఎంత డెప్త్లో ఉంటుంది నా మైండ్, 2000 కిలోమీటర్ స్పీడ్ వెళ్తుంటుంది ట్రైన్. మధ్యలో టక్కన అది ఇది సోదులు అంటే మైండ్ డిస్టర్బ్ అయిపోతుంది కదా. అది అర్థం చేసుకోవడం అందరూ అంతే. ఒకసారి చెప్తే బాగుంటుందని చెప్తున్నాను. నవ్వుకునే టైం నవ్వుకుందాం.
ఒక్కదాన్ని కూడా వదలకురా. అది పెద్ద ఆయన కూతురు కదా, దాని జోలికి వెళ్ళవు అనుకున్నా, దాన్ని కూడా వదిలిపెట్టలేదే.
నీ కూలి వద్దు, నీ బొంగు వద్దు. అరే కత్తులు పడేయండ్రా. వీడికి కూలి చేసే బదులు ఆ పశువులకి కూలి చేస్తే పాలిచ్చి బతికిస్తాయి. ఏంద్రా వేసేది? ఆయన్ని చూస్తుంటే 100 సింహాల్ని చూసినట్టుంది.
ఏ నరసింహ, గణపతితో ఢీకొనడం, ఆ కొండతో తలవడం ఒకటేనయా? ఆడు చిన్నతనంలో ఉన్నప్పుడే దున్నపోతులతో తలబడేవాడు కదా.
తలబడేవాడు అంతే, తలబడేవాడు. ఇక అటు వెళ్ళారంటే డైలాగ్ మొత్తం పోద్ది. ఆ రెండు బిడ్డలు చాలు మాకు.
ఆ, ఆ, ఆ. పంతులు, అటేమో బడిలో ఆదాయం, ఇటేమో గుడిలో ఆదాయం. ఆ.
పలకరించాలి అనిపించట్లేదురా.
అనిపించలేదురా, అనిపించలేదురా. టేకా
ఏమే పెద్దాయన ఓర్పుతో ఎన్ని బాధలైనా పడతాడు.
మైక్కి దగ్గరికి జరగాలి.
ఏంటే ఆ పెద్దాయన ఓర్పుతో ఎన్ని బాధలైనా పడతాడు.
కట్ కరెక్ట్గా వచ్చింది,
తీయడు, కత్తి దూయడు. ఏంటో ఈ మహానుభావుడు.
కరెక్ట్గా వచ్చింది. పడుకోమంటే పడుకుంటాడు, కూర్చోరంటే కూర్చుంటాడు, రమ్మంటే వస్తాడు, వెళ్ళమంటే వెళ్తాడు. తండ్రి మాట దాటి జవదాటడు. తండ్రి వ్యవసాయం అంతా నెత్తినెత్తుకుని చేస్తూ ఉంటాడు. తండ్రిని కూర్చోమంటాడు, ఎందుకు నేను ఉన్నానుగా అంటుంటాడు.
అంటే సెట్టింగ్స్ యాడ్ చేసినాం అంతే.
నాకు కూడా ఒళ్ళు దిబ్బడ పడిపోతుంది రా, పద నాగులుతుందని వెళ్తాడు. వీడి తండ్రి తల్లి ఇద్దరిని పోల్చుకుంటూ పుట్టాడు. కొంత తల్లిది కోపంలో తల్లిది, శాంతంలో తండ్రిని పోల్చుకుంటూ పుట్టాడు వీడు.
ఇవన్నీ మనం యాడ్ చేసినాం అన్న. ఇగో ఇది చేసి ఉంది కదా ఇంతకు ముందు రాలేదు.
రెండు రకాల క్యారెక్టర్లు ఉంటాయి. మామూలుగా ఉన్నంతసేపు తండ్రిలానే ఉంటాడు, మ్యాటర్ తేడా వస్తే తల్లికి అయిపోతాడు. ఈ డేంజర్ క్యారెక్టర్ కదా నాగమణి. మాట్లాడితే కర్ర తీసి కత్తిసి బయటకు వచ్చేస్తుంటుంది, ఆపుతూ ఉంటాడు ఈయన.
ఓకేనా? 2 గంటలు చచ్చిపోవాలన్నా మన సినిమా చూడాలంటే ఇట్లా గుడ్డలు చించేసుకోవాలి థియేటర్లో. అంత పనికిరాని వాళ్ళంతా షార్ట్లు వేసుకుంటారు.
ఏం సిగ్గుపడతావురా బాబు.